మనిషికి ఇప్పుడు మీ కూతురు పేరు మౌనిక.
మౌనిక.
హల్లెలూయా. మౌనిక, నేను ప్రార్థన చేయకపోతే ఏమయ్యేది ఇప్పుడు ఒక్కసారి చెప్పు.
చచ్చిపోతుంది అన్నారు సార్.
ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండి. ఇది ఈ ఏ హాస్పిటల్? అది నిమ్స్లో ఆమెని పెట్టారు.
లిమ్స్ హాస్పిటల్.
ఫస్ట్ ఎక్కడ చేశారు ఆమెకి డయాలసిస్? ఎక్కడ చేశారు?
ఇక్కడ గొంతులో ఇక్కడ చేసిర్రు, చెస్ట్ కాడ. మళ్ళీ తర్వాత ఇక్కడ
గుండె పక్కన. విను, నేను అడిగింది చెప్పు, కంగారు పడకు. ఈ ఆయన పిచ్చు కొడుకు తండ్రి చూడండి పిచ్చివాడైపోయాడు. మైండ్లు పని, ఇద్దరు కూతుర్లు, ఆమెకి పెళ్ళై ఇద్దరు పిల్లలు, భర్త పట్టించుకోవట్లేదు. ఏజీ హాస్పిటల్ ఏదో చేశారంట, అది అక్కడే పనిచేస్తాడు ఆయన. చూడండి, ఎవరు మనుషులండి ఇవాళ, ఎవరండి ఒక మనిషిని బ్రతికించేది ఈ లోకంలో? వాళ్ళు ఎవరో నాకు తెలీదు. బోరు నేడుతున్నారు. ఎవరో చెప్పారంట, సుదర్శన్ గారు అని దైవజనుడు, ఆయన్ని ప్రార్థన చేస్తే నీ కూతురు బతుకుతుందంటే నన్ను చూడలేదు, వాళ్ళకి యేసుప్రభు తెలియదు, వాళ్ళ చర్చికి వెళ్ళలేదు, ఒక ప్రోగ్రాంకి స్పాన్సర్ చేసుకుంది ఆవిడ, నా బిడ్డ బతికితే చాలు. అప్పుడు పొజిషన్ ఏంటి? మాట లేదు, తిండి లేదు, మోక్షం లేదు ఆమెకి. హాస్పిటల్లో ఈ గుండెల దగ్గర చేశారంట ఫస్ట్. తర్వాత ఎక్కడ చేశారమ్మా?
ఇక్కడ గజ్జలలో చేసిర్రు.
గగ్గల్లో పెట్టారంట. ఏది డయాలసిస్, బాగా వినండి, గగ్గల్లో పెట్టారు. ప్రాణం ఉంటుందా? తర్వాత ఎక్కడ పెట్టారమ్మా?
మళ్ళీ అది పని చేయదని పొట్ట కట్ చేసిర్రు.
ఇక్కడ పని చేయలేదు, ఇక్కడ పని చేయలేదు, పొట్ట కట్ చేసి పొట్టలో పెట్టారంట. అది కూడా పనిచేసిందా? అది కూడా ఫెయిల్ అయింది.
చేయలేదు.
వినండి, వినండి, బాగా వినండి,
ఇక నేను బతకనమ్మా అని ఏడుస్తుంటే నేను మస్తు ఏడ్చి మీకు మాట్లాడినా.
వినండి. నిర్మలా గారు ఆగండి. ఇన్ని బాధల్లో ఉండి తిండి లేదు, నీళ్లు లేవు, మోక్షం ఎన్ని రోజులు మట్టి రావట్లేదమ్మా అప్పటికి?
3-4 రోజులు అయింది, 4 రోజులు అయింది.
4 రోజులు అయిందా మోక్షం రాక? నేను ప్రార్థన చేసేటప్పుడు సంగతే.
అంతకుముందుకు రాలేదు. ప్రార్థన నీళ్ళు ఇచ్చినాక వచ్చింది ఒక అర్ధ గంటల.
అంతకుముందు ఎన్ని రాళ్ళు రాలేదు మోక్షం, ఎన్ని రోజులు రాలేదు?
4 రోజులు రాలే, అసలు రాలేదు.
టాయిలెట్ మోక్షం రాకపోతే రాపోయింది 10 రోజులైనా పర్వాలేదు అనుకుందాం. టాయిలెట్ రాకపోతే ఎట్లా ఉంటుంది? ఎంతసేపట్లో వచ్చింది మోక్షం టాబ్లెట్ టాయిలెట్?
మోషన్స్ అర్ధ గంటలో వచ్చింది. టాయిలెట్ కొంచెం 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 స్టార్ట్ అయింది.
అప్పటికి ఆ పొజిషన్ ఏంటి తెలుసా? కనీసం ఆ అమ్మాయి మౌనిక మాటలేదు, తిండి లేదు, నీళ్ళు కూడా తాగలేదు, కడుపు ఉబ్బిపోయింది, మోక్షం రావట్లేదు, ఇనుమ కూడా ఇచ్చారంట వాళ్ళు,
అవును, 3 సార్లు ఇచ్చిండ్రు.
రాలేదంట అప్పటికి. ఇక్కడ ఒక్క నేను చెప్పిన నిర్మల, ఆమె ఎవరో నాకు తెలీదు, వాళ్ళ భర్తను చూశాను ఇక్కడికి వచ్చాక, పిచ్చోళ్ళగా ఉన్నాడు. నాకు జాలు వచ్చింది, నేను ఫోన్ తీసి నేనే మాట్లాడి నేను ప్రార్థన చేశాను. ఎవరికి అట్లా ఎవరికి నేను మాట్లాడాను? ఇక్కడ ఉన్న ఒక్క మనిషి కన్నా మాట్లాడాను ఎప్పుడన్నా? లేదు కదా. ఆ పిల్ల అంటుంది, అంటుంది. ఏదన్నా తినమ్మా అంటే జ్యూస్ కొంచెం తాగుదామంటే దమ్ము వచ్చేస్తుంది కదమ్మా.
అవును, దమ్ము వస్తుంది. ఇప్పటి వరకు సంవత్సరాలు అయిపోయింది ఆమె పండ్లు తినది, జ్యూస్ తాగది.
ఇలా విన్నారా ఎంత బాధ కష్టమో చూసారా? ఇటు జ్యూస్ లేదు, ఇటు తిండి లేదు,
హార్ట్ ప్రాబ్లం అంటారు, హార్ట్ ప్రాబ్లం ఉందంటారు, కిడ్నీ
ఈ హార్ట్ ప్రాబ్లం అంటున్నారు, కిడ్నీల ప్రాబ్లం అంటున్నారు. ఇంకా బతికే ఛాన్స్ 1% అని ఉందా బతుకుతుందని?
లేదు సార్ స్వామి.
భర్త చూశాడంటే ఇక్కడ వచ్చి కళ్ళారా ఆ నూనె తీసుకెళ్ళి రాశారంట.
అవును
ఏమైంది అప్పుడు చెప్పమ్మా?
అవును, నూనె నువ్వు ఎట్లా చెప్పినావు అట్లా చేసినా, నూనె కడుపులోకి వేసినా అప్పుడు కొంచెం నయమైంది.
ఇక్కడ చేశారు డయాలసిస్, పని చేయలేదని పడేశారు.
మళ్ళీ ఇక్కడ పనిచేసిన
నాకు వీళ్ళు బాధపడుతుంటే నేను అన్నా, డాక్టర్ గారు మంచోళ్ళేనమ్మా అంటే కావాలని చెప్పాను. అట్లా డాక్టర్ గారు మంచోళ్ళమ్మా, వాళ్ళు ఎలా చెప్తే అలా మనం చెయ్యాలమ్మా, నువ్వు వాళ్ళని ఎదిరించుకో, నేను ప్రార్థన చేస్తున్నాను కదా, ధైర్యంగా ఉండని. ఒక రోజులో ఒకసారి, ఒక రోజులో ఒకసారి అలా చేసినప్పుడు, అయ్యా మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో, మీరు మాట్లాడుతున్నారో అప్పుడు స్వరం కూడా వచ్చేసింది మౌనికకి. చప్పట్లు కొట్టండి గట్టిగా. మౌకన్న అంటుంది, నన్ను ఇక్కడి నుంచి తీయండి అంటే ఓర్చుకోవాలని చెప్పి అట్లా అట్లా చేశాక ఇప్పుడు ఎట్లా ఉందమ్మా మనిషి?
నడిచి వచ్చింది అయ్యగారు.
మౌనిక, నేను మంచోడా?
మేము వస్తామో రామో అనుకుంది ఇక్కడ.
నేను మంచోడా?
మంచోడివి.
పిల్ల బతుకుతావు అనుకున్నావా, చచ్చిపోతావు అనుకుంటున్నావా?
నీ మీద నమ్మకం పెట్టుకొని వచ్చిన చచ్చిపో
మరి అంత పెద్ద నిమ్స్ హాస్పిటల్ మీద నమ్మకం లేదా నీకు?
లేదు.
మన ప్రార్థనే మంచా? నువ్వు ఎప్పుడైనా చర్చికి వెళ్ళావా?
వెళ్ళలే.
యేసయ్య అంటే తెలుసా?
తెలుసు కానీ వెళ్ళలే ఎప్పుడు.
వెళ్ళలేదు తల్లి. ఇప్పుడు నువ్వు బతుకుతావా చచ్చిపోతావా? ఇంకా
బతుకుతాను నమ్మకం వచ్చింది.
చప్పట్లు కొట్టాను గట్టిగా. ఇప్పుడే నన్ను చూసావా ఎప్పుడన్నా? నువ్వు ఇప్పుడు చూస్తున్నావా? ఫోన్లో మాట్లాడతా కదా నేనే.
అవును.
Praise lord. ధైర్యం వచ్చేసింది. అక్కడైతే అమ్మా అమ్మా అట్లా ఏం తినకుండా అట్లా పడుకుండిపోవటమేనంట పాపం. పొట్టలో కోసి, పొట్ట కోసి లీటర్న్నర నీళ్ళు లోపలికి ఎక్కితే ఆ పిల్లలకు ఉంది లీటర్న్నర నీళ్ళు పొట్టలో పెట్టాలి పెట్టాలని పొట్టలో పెట్టారా నీళ్ళు?
అవును.
అప్పుడు నరకం అనిపించావు కదా. చూసారా, విన్నారా ఇది అండి? ఎంత మంచివాడండి అలా హాస్పిటల్ కంటే. నేను కాదా అవునా? చప్పట్లు కొట్టి చెప్పండి గట్టిగా. ఇక్కడ డాక్టర్లు ఉండొచ్చు, ఇక్కడ డాక్టర్ గారు ఉండొచ్చు, హాస్పిటల్ పెట్టిన వాళ్ళు ఉండొచ్చు. నేను ఎవరికి వ్యతిరేక కాదు. మనం కూడా ఏదైనా అవసరం ఉంటే టాబ్లెట్ వేసుకుంటాం, కాదనట్లేదు. మౌనిగా మంచిగా ఉండు, ఓకేనా? నేను చెప్పాను కదా, నువ్వు బయటికి తీసుకొస్తా మంచి చేస్తా అని చెప్పాను కదా, వచ్చేసావు కదా.
అవును. అవును.
అసలు ఇది అంతా దేవుడే మొత్తం.
అవును.
ఇప్పుడైనా చర్చికి వెళ్ళు మౌనిక.
సరే.
మీ ఆయన విడిచిపెట్టినా కూడా విడిచిపెట్టే, దేవుడిని మాత్రం పట్టుకో.
సరే.
అమ్మ నిర్మలమ్మ, సంతోషం ఉందా, బాధ ఉందా ఇంకా?
సంతోషం ఉంది. అలా
ఇప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుస్తుందా?
తెలిసింది.
అప్పుడు తెలవలేదు కదా.
అంటే ఇప్పుడు అద్భుతం జరిగింది అలా తెలుస్తుందా?
ధైర్యం చెప్పినావు కదా అయ్యగారు నువ్వు.
నేను ధైర్యం చెప్పిన. ఏడుస్తుంది ఆ మనిషి, మాటలు లేవు, ఏడుపే ఏడుపే.
మస్తు ధైర్యం వచ్చింది నాకు ఇక హాస్పిటల్లో.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. నేను మరోసారి చెప్తున్నా, నేను హాస్పిటల్కి విరోధిని కాను, మెడిసిన్కి విరోధిని కాను, కానీ ఏ మెడిసిన్ మిమ్మల్ని స్వస్థపరచదు. ఇలాంటి పెద్ద వ్యాధిలో నేను మాట్లాడుతున్నప్పుడే ఆమె బాగైపోయింది.
అవును,
నాకు ఏడుపు వచ్చిన విషయం ఏంటి చెప్పనా, వాళ్ళు ఎన్నాళ్ళుగా ఈ హాస్పిటల్
2 సంవత్సరాలు అయింది అయ్యగారు.
తిరుగుతున్నారు, కొడుకు లేడు, ఇద్దరు కూతుర్లే, అల్లుళ్ళు పట్టించుకోలేదు. ఆ పెద్ద అయిన గెడ్డం పెంచి ఎలా ఉన్నాడు, రోడ్డు మీద ఒక పిచ్చివాడి కంటే దారుణంగా ఉన్నాడు కదా.
పిచ్చివాళ్ళు లేకుండా
నాకు అనిపించింది, అమ్మ కానుక పంపించావు కదా, ఎలా వచ్చింది తల్లి అని అడిగితే ఆమె ఏడుతుంది, నేను ఏడుస్తున్నాను.
అడుగుతుండు.
ఎలా తెచ్చావు తల్లి, ఎక్కడి నుంచి చుంటా ఇస్తా పాస్టర్ అయ్యా నీకు అయ్యా అంటుంది.
మొన్న దేవుడికి ఇచ్చిన.
వద్దు కానీ ఎలా ఇచ్చావు ఈ కానుకంటే ఆమె ఒక బాధ చెప్పింది. నేను నీకు ఇవ్వలేదయ్యా, నేను ఎస్ఐకి ఇచ్చాను.